లోపల కూర్చొని మాట్లాడుకుంటున్నాం, వీళ్ళు బయట ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షునిగా సీనియర్ నాయకుడు, దాదాపు గత 5 సంవత్సరాల పాలనలో అక్రమ కేసులు పెట్టి సుమారు 30 కేసుల దాకా పెట్టి అనేక రకాలుగా ఇబ్బందులు పడి ఇబ్బందులు పెట్టినటువంటి గత ప్రభుత్వం ఎక్కడ కూడా వెనకాడకుండా పోరాటం చేసి, అప్పుడు శ్రీధర్ గారు, ఇప్పుడు ప్రవీణ్ గారు, వారిద్దరి సారథ్యంలో కష్టపడి పనిచేశారు. అమరావతిలో పెదకూరపాడులో ఒక సీనియర్ నాయకుడిగా, అమరావతి పట్టణ అధ్యక్షుడిగా ఉన్నావు కదా, అమరావతి మండలానికి కూడా అక్కడ జడ్పీటీసీగా కూడా పోటీ చేయటం, సీనియర్ నాయకుడుగా పెదకూరపాడు నియోజకవర్గంలో గుంటూరు జిల్లాలో జాన్ సైదా గారు ఒక అనుభవం కలిగినటువంటి నాయకుడు. పల్నాడు జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో 20 నుంచి 40 వేల ఓట్ల వరకు మైనారిటీ ఓట్లు కూడా ఉన్నాయి. ఏదైతే చంద్రబాబు గారి ఆలోచన, లోకేష్ బాబు గారి ఆలోచన, సామాజిక సమీకరణాలు, క్యాస్ట్ ఇంజనీరింగ్ అంటే అక్కడ ఉండేటువంటి జనాభాని, అక్కడ ఉండేటువంటి సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని ఏ పాపులేషన్ బేస్లో సోషల్ ఇంజనీరింగ్ చేయటం జరుగుతూ ఉంది. పార్టీలో సోషల్ ఇంజనీరింగ్ ద్వారా జనాభా ప్రాతిపదికన అన్ని వర్గాలకి, అన్ని కులాలకి ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఇవ్వాలనేటువంటి కోణంలో నిన్న జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నిన్నటి వరకు కొమ్మాలపాటి శ్రీధర్ గారు ఉన్నారు, బాగా పనిచేశారు. శ్రీధర్ గారి తర్వాత ఇప్పుడు జాన్ సైదా గారిని పల్నాడు జిల్లా అధ్యక్షునిగా నియమించడం జరిగింది. నేను వారికి చిలకలూరిపేట నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారికి జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా స్టేట్ మొత్తం మీద ఒకే ఒక్క మైనారిటీ అధ్యక్షునిగా ఇవ్వడం జరిగింది. అది పల్నాడుకి ఇచ్చారు. ఎందుకంటే కారణం ఏంటంటే స్టేట్లో హయ్యెస్ట్ ముస్లిం పాపులేషన్ ఉన్న జిల్లా కూడా పల్నాడు జిల్లా. ఆ కోణంలోనే జాన్ సైదా గారిని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రామచంద్రం రాము నల్లపాటి ప్రధాన కార్యదర్శిగా నియమించారు. సీనియర్ నాయకుడు, రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. రాము కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇద్దరు ప్రెసిడెంట్ జాన్ సైదా గారు, సెక్రటరీగా నల్లపాటి రాము గారు ఇద్దరు సమన్వయం చేసుకొని 7 నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వంలో పార్టీని బలోపేతం చేసేటువంటి దానికి, అన్ని వర్గాల్ని కలుపుకొని వెళ్ళేటువంటి దానికి చిలకలూరుపేట నుంచి వారిద్దరికి పూర్తి సహాయ సహకారాల్ని అందించడం జరుగుతుంది. అన్ని విధాలుగా జాన్ సైదా గారికి మేమందరం అండగా ఉంటామని కూడా తెలియజేస్తాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.